ఇక్కడ ఒక 2 నిమిషాలు చైర్ వేసుకుని కూర్చుని తీరా. రోడ్డుకి దూరం వెళ్ళాలి. Thank you Jesus, hallelujah. చూడండి, చతుర్థ స్కందముని 90వ కీర్తనలో ఒక రహస్యాన్ని దేవుడు బయలుపరిచారు. ఏమిటా రహస్యం అంటే, ఆ దోషములను నీవు నీ ఎదుట నుంచుకుని ఉన్నావు అని. ఏమండి, పాపాలు వేరు, శాపాలు వేరు, లోపాలు వేరు. వీటన్నిటికంటే చాలా సులువుగా ఈరోజు క్రైస్తవ సమాజమే కాదు, క్రైస్తవ ఇతరులు కూడా దోషాలు ఏంటి చెప్పండమ్మా, దోషము మనిషిని పట్టి పీడించేస్తుంది.
దాని ఛార్జింగ్ ఎట్టమండి, ఛార్జింగ్ ఉంటుందండి. ఛార్జింగ్ మిషన్ ఉంటుందండి.
మీకు ఎప్పుడు చెప్పాలంటే, హల్లెలూయా, దోషాలు ముందు దోషము ఎలా మారుతుందంటే పదే పదే చేయగా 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 అది పాపంగా మారుతుంది. రెండవది, అది ఆ పాపము చేయగా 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 అదొక శాపంగా మారుతుంది. మీ పితరులలో కానీ, మీ కుటుంబంలో కానీ, అటు 7 తరాలు కానీ, ఇటు 7 తరాలు కానీ ఆ శాపాల నుంచి విడుదల రాకుండా చాలా నలిగిపోతూ ఉంటారు. అందు గురించి పరిశుద్ధాత్మ దేవుడి బైబిల్ వేద గ్రంథములో సత్యాన్ని ఎలా మనకు తెలియజేశారో, అది ఎలా విడుదల పొందాలి, ఆ దోషం నుండి ఎలా విడుదల పొందాలి, పాపం నుండి ఎలా విడుదల పొందాలి అనే అంశాన్ని ఈ క్రిస్మస్ దినాన మీకు అందించబోతున్నాను వితిన్ 10 నిమిషాల్లో. చూడండి, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు. దేవుడు మీరేదో మీరు ఊహించుకున్న దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన విశ్వాధిపతి. హల్లెలూయా, హల్లెలూయా. అంతటి గొప్ప దేవుడు, విశ్వాన్ని సృష్టించిన మహాదేవుడు. అలాంటి దేవుడు నీకు ఎలా వచ్చారు? ఆయన ఎంత తగ్గించుకుని వచ్చారు? ఆయన రిక్తుడిగా విధేయత చూపుతూ విధేయత నేర్చుకోవాలని భూమండలంలోనికి ఆ పరమండలములో నుండి దిగి వచ్చారు పరమాత్ముడు. చప్పట్లు కొట్టి హల్లెలూయా. ఆ పరమాత్ముడు వచ్చి, ఆ నజరేయుడైన యేసయ్య వచ్చి ఏం చేశారో తెలుసా? అది వింటే ఆశ్చర్యపోతాం. ధర్మశాస్త్రాన్ని, అదేవిధంగా క్రొత్త నిబంధన గ్రంథాన్ని, ఈ రెండింటిని దాటుకుంటూ మరొక అద్భుతమైనటువంటి ఆజ్ఞ, ప్రేమ is a love of God. చప్పట్లు కొట్టి ఎంత ప్రేమించాడో చెప్తేనే ఆశ్చర్యపోతావు. నిన్నెంత ప్రేమించాడో తెలుసా? నిన్నెంత ప్రేమించాడంటే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ లేఖనం చదవండి. సామెతలు. Thank you Jesus, hallelujah.
తెలుగు చదవలసిన వారు ఎవరైనా ఉన్నారా? కొంచెం సహకరించండి. చదవమ్మా. సామెతలు 16వ అధ్యాయము 5వ వచనం.
నీ పనుల భారము గర్భహృదయులందరూ
యెహోవాకు హేయులు, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు.
యెహోవాకు హేయులు.
కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
ఆ. కోట చేపట్లు కొట్టే పరమాత్ముడు అక్కడ బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. బైబిల్ ఉన్న వారందరూ తీసి ఒక్కసారి మీరు చూడండి ఏం జరుగుతుంది అక్కడ. మళ్ళీ చదువమ్మా.
గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు,
ఏళ్ళు ఆ మాట కాదు, నాకు కింద మాట కావాలి.
కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
కృపా సత్యము వలన
దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
దోషమునకు ప్రాయశ్చిత్తం, దోషాలన్నింటికీ ఇరుగుడు. భూమి మీదకి ఒక మెడిసిన్ రావాలంటే మొదటిగా అది ఇరిగిపోవాలి. ఎవరు తాగినా ఎవరు మింగినా అది ఇరుగుడయ్యేలాగా చూసుకున్న తర్వాతనే అది పబ్లిక్లోకి, ప్రజల మధ్యలోనికి ఏ మందు చేను మందైనా ఇంకో మందైనా ఇంకో మందైనా వస్తాయి. ఇరుగుడు కనిపెట్టిన తర్వాత తప్ప శాస్త్రవేత్తలు దాన్ని పబ్లిక్లోకి తీసుకురాలేరు. అలాగే నీలో నాలో కనబడనిది. చాలా మందికి పెద్ద పెద్ద పాపాలు గుర్తు వస్తాయి. వాటికంటే భయంకరమైన పాపాలు ఉన్నాయి చెప్పన? అసూయ, ఈర్ష్య, ద్వేషము, పగ, కక్ష. ఇవి లేని మనిషి అంటూ లేడు భూమి మీద. హల్లెలూయా. మరి వాటిలో నుంచి ఎలా విడుదల పొందాలి, ఎలా విముక్తి పొందాలంటే ఇదిగో కృప సత్యము అనండి. కృపా సత్యము వలన మీ దోషాలకి ప్రాయశ్చిత్తం జరుగుతుంది, ప్రక్షాళన జరుగుతుంది. గంభీరంగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. అందు గురించే 123వ కీర్తనలో కృపా సత్యములు నీ వెంట వస్తాయన్నాడు. హల్లెలూయా. 23వ కీర్తన, క్షమించండి, 23వ కీర్తనలో 6వ వచనము కృపా సత్యములు నీ వెంట వస్తాయని చెప్పారు. గర్భగలలో చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొక విషయాన్ని కూడా మీకు బయలుపరచాలని ఆశపడుతున్నాడు. 91వ కీర్తన 4వ వచనం చదవండి.
ఆయన తన రెక్కలతో
నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆశ్రయం కలుగుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డలారా వింటున్నారా? ఈ 2024 గతించిపోతుంది. కొన్ని రోజుల్లో 2025లోకి అడుగట్టబోతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన 2025 పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడే మహిమాన్విత వైభవ సంవత్సరం అట. హల్లెలూయా. జయరాజు జెండా ఎగరే కాలం ఇదే. యేసు అతి త్వరగా వస్తున్నారని ఇదిగో గౌరవనీయులు సుధాకర్ గారు వారు రాసుకుని వారి మెడలో అది వేసుకుని ప్రపంచానికి చూపిస్తున్నారు. ఈనాటి తరానికి దేవుని సువార్త మౌనముగా ఆ దైవజనుడు అందిస్తూనే ఉన్నారు. సంగీతం ద్వారా కానివ్వండి, అది మెడలో వేసుకుని చూపించే వారికి చాలాసార్లు ఇప్పుడే ఇందాక నాతో పంచుకుంటున్నారు, చాలామంది గాయపరిచారట, కొట్టారట. అవునండి, ఎన్నో దేవుడి గురించి నిలబడ్డారు ఆయన. ఆషామాషిగా ఆ అంచనా వేయవద్దు. నా దేవుడు పంచభూతాలు సృష్టించిన మహాదేవుడు కాబట్టి తోమా గారు తమిళనాడు వచ్చి, కేరళ వచ్చి ఆ నీళ్లను ఇలా ఇసురు కొడితే అక్కడ అది రోడయింది, గుంటలో నీళ్లు గుంటలు పడింది, గుంట పడింది. చప్పట్లు కొట్టి హల్లెలూయా. ద్రాక్షారం దగ్గర ద్రాక్షారం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఇలాగే ప్రసంగం చేస్తున్నాను. ప్రసంగం చేస్తుండగా పగలది ఒక బాబు 8-9 సంవత్సరాల బాబు కోలంగా ఊరు పేరు కూడా చెప్తున్నా, హల్లెలూయా, చచ్చిపోయాడు, చనిపోయాడండి, పూర్తిగా is dead. అప్పుడు హాస్పిటల్ నుంచి నేరుగా సమాధి కార్యక్రమానికి తీసుకెళ్ళిపోతే ఆ ఇంటికాడేమో ఎదురు చూస్తున్నారు. ఎలా తీసుకొచ్చారో తెలియదు. నా దగ్గరికి తీసుకొచ్చి చెప్పకుండా ఆ ఎదుర పడుకోబెట్టారు 2005లో. హల్లెలూయా. నా ఎదుర పడుకోబెడితే నాకు తెలిసింది, పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచారు, ఆ బిడ్డ చనిపోయాడని. ఆయన గాడికి బిడ్డ మీదకి చేతులు వేసి హల్లెలూయా ఈవెన్ అభిషేకాన్ని రిలీజ్ చేస్తే అరగంట తర్వాత స్పృహలోకి వచ్చాడు. ఈరోజు డిగ్రీ చదువుకుంటున్నాడు ఆ బాబు. చప్పట్లు కొట్టే, కొట్ట చప్పట్లు. సరిగ్గా ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాలి చప్పట్లు. ఎక్కడ పోయి సరిగ్గా చూసి పట్టుకోవాలి అభిషేకాన్ని. హల్లెలూయా. క్యాచ్ చేసుకోవాలి అభిషేకాన్ని. హల్లెలూయా చెప్పండి, ఆమేన్. అసలు కృపకి సత్యానికి అసలు పొంతనే లేదండి. కృపకు సత్యానికి అసలు వారిద్దరు ఏకమవ్వలేరు. కృప అంటది క్షమించు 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 అంటది. సత్యం అంటది పంటికి పన్ను కంటికి కన్ను తీర్పు తీర్చవలసిందే అంటది. ఆ మహాదేవుడు ఏం చేశారో చూడండి ఆ విషయాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథము Thank you Jesus. 16వ అధ్యాయము, క్షమించండి, 23వ అధ్యాయము 6వ వచనం. కీర్తన, క్షమించండి అని కూడా చెప్పాను అందుకని. కీర్తన 23 6వ వచనం త్వరగా చదువు కూతురా.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను.
నరుడును కాను,
నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
తలాడించుచు. 23 6వ వచనం.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
అది ఆ పాయింట్ చెప్పమంటున్నాను. బ్రతికే దినాలన్నిట కృప సత్యములు నా వెంట వస్తాయి. నువ్వు క్రైస్తవుడు అయినా క్రైస్తవ ఇతరులు అయినా సరే, నా దేవుడు is a love, ప్రేమను పంచమన్నాడు. ఈ క్రిస్మస్ కానుకగా ప్రేమను పంచమన్నాడు. రెండవది కృప సత్యాలు కలిసి నీ వెంట రాబోతున్నాయి. హల్లెలూయా. కీర్తన 85వ అధ్యాయము, కీర్తన 85 10వ చరణం. కమాన్ పిక్ త్వరగా.
ఆయన చేసిన నిబంధనను, ఆయన చేసిన నిబంధనను, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను,
ఏంటమ్మా ఒకరు చదవగలరా? ఆయన చేసిన నిబంధన,
నిబంధనను, ఆయన నియమించిన శాసనములను
ఆయన నిర్మించిన శాసనములు.
గైకొని వారి విషయములలో యెహోవా త్రోవలన్నీయు, యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి.
ఏంటమ్మా? వావ్, చప్పట్లు కొట్టే. యెహోవా కృప సత్యములు, హల్లెలూయా, త్రోవలన్నీ
కృపా సత్యములై ఉన్నవి.
కృపా సత్యాలై ఉన్నాయి. హల్లెలూయా. 4వ వచనం, దాంట్లో ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
దారుణై ఉన్నవి.
ఇలా చూడండి నా వైపు. డాలు అంటే రౌండ్గా ఉంటుంది, దాన్ని ఎదర పెట్టుకుని ప్రాణాన్ని సంరక్షించుకుంటారు. డాలు అంటే ఒక పెద్ద గోడలాగా ఒక ఐరన్ ఉంటుంది, దాన్ని ఎదర పెట్టుకుని చాటు నుండి కొడుతూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. ప్రసంగి 7వ అధ్యాయం 24 వచనము. Please come on. Thank you. హూలాలాలా షందర బబల. Thank you Jesus.
చెప్పండి అమ్మా.
7. జ్ఞానుల మనస్సు ప్రలాపించు వారి ఇంటి మీద నుండును, అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించు వారి మధ్య నుండును. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. ఏలయనగా బాణ క్రింద చిటపటయను చితుకుల మంట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే.
చూడండి, బుద్ధిహీనత, ప్రార్థన జీవితం లేకుండా, వాక్యాలు చదివే విధానం లేకుండా, కుటుంబం అంతా ఎప్పుడు పడుకోవడమే పడుకోవడం. ఈ సంవత్సరం అంతా నువ్వు అలాగే గడిపేసేవేమో. దేవుడు అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాడు. అదొక బుద్ధిహీనత. ఆకలేస్తే కడుపు నిండా భోజనం చేసేయడం, ప్రార్థన జీవితం లేకుండా ఉండడం. ప్రియమైన దేవుని బిడ్డలారా వినండి, ఈ కడవరి కాలంలో ప్రవచనం చెప్పమంటున్నాడు యేసయ్య. రాబోతున్న సంవత్సరం పేరు చెప్పాను, మహిమాన్విత వైభవ సంవత్సరంగా ప్రతి క్రైస్తవుడికి ఉండబోతోంది, ప్రతి కుటుంబానికి ఉండబోతోంది. కడవరి కాలపు ఉద్యమం రాబోతున్నాయి. నీ చెయ్యి పైకెత్తు, పైకెత్తి హల్లెలూయా గంభీరంగా చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే, సత్యం కోసం చెప్పాలంటే ఒక మాట చెప్పేసి నేను కూడా కదా, కృప సత్య సంపూర్ణుడు. ఏమన్నారండి? ఎక్కడన్నారంటే యోహాను సువార్త 1వ అధ్యాయంలో 6వ వచనంలో కృప సత్య సంపూర్ణుడు. చెప్పండి, దేంట్లో సంపూర్ణుడు? ఇప్పుడేమో సత్యము కృప. హల్లెలూయా. కృప సత్యాలు ఒకదానినొకటి కలిసి ముద్దు పెట్టుకుంటున్నాయంటండి. హల్లెలూయా, ఆమేన్ చెప్పు. ఇదిగో ఈ రాబోతున్న 2025లో ఎప్పుడు ఎన్నడూ కని విని ఎరగని రీతిలో సార్వత్రిక సంఘానికి కడవరి కాల ఉజ్జీవాన్ని రేపబోతున్నాడు. హల్లెలూయా. నేను ప్రవచిస్తున్నాను, అనేక ఆత్మలు, విస్తారమైన ఆత్మలు ప్రభు చెంతకు రాబోతున్నాయి. హల్లెలూయా. త్రాగుబోతులు మారబోతున్నారు, తిరుగుబోతులు మారబోతున్నారు, విజయవాడ విజయం రాబోతున్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కటి మాత్రం సత్యం చెప్తున్నాను. నేను చెప్పే ప్రసంగాన్ని అంతటికీ సారాంశం బ్రదర్ గారి మెల్లో ఉంది. హల్లెలూయా. ఇది ఎక్స్ట్రాడినరీ లైఫ్. హల్లెలూయా. ఎందుకు నిన్ను నువ్వు తక్కువగా ఆలోచించుకుంటున్నావు? హల్లెలూయా. ఈ దినాల్లో ఏలియాలాగా రావాలి, నెంబర్ 1. మోసేలాగా మోసేను లేపబోతున్నాడు దేవుడు.
ఏలియాను లేపబోతున్నాడు, దెబోరాను లేపబోతున్నాడు, ఎస్తేరు లేపబోతున్నాడు. చివరిగా చెప్తున్నాను, ప్రారంభ దినాల్లోనంట భారతదేశము అఖండ దేశముగా, భారతదేశము చాలా ఉత్కృష్టమైనటువంటి బంగారము గనులతో నిండిపోయి ఎక్కడ కొదువు లేకుండా ఉండేదంట. కానీ ఇప్పుడు అన్ని దేశాలు సంపన్న దేశాలుగా ఉంటే భారతదేశంలో ఇంకా అప్పుగానే ఉంది. కానీ ఇదిగో ఈ కడవరి కాల దినాల్లో దేవుడు ప్రవక్తలను లేపుకుని, హల్లెలూయా చెప్పండి, ప్రవక్తలు లేపుకుని ప్రవచించడం ప్రారంభమైంది. ప్రతి ఊరు ఊరిలో ఒక ప్రవక్త లేపబోతున్నాడు దేవుడు. ప్రతి వీధి వీధిలో ఒక ప్రవక్త లేపబోతున్నాడు దేవుడు. ప్రతి రాష్ట్రం అంతా ప్రవక్తలను దేవుడు లేపుకుంటాడు. నీ నోటితో ఆశీర్వాదాలు పలికిస్తాడు. హల్లెలూయా. నీ నోరుతో ఒక్క మాట పలికితే చాలు, అద్భుతాలు జరిగిపోతాయి. నా నెంబర్ రాసుకోండి, చెప్తున్నాను, రాసుకోండి అమ్మా. మీ నుంచి వచ్చిన వారితో ఇలాగ చర్చలు ఇలాగే కూర్చుని ఉన్నారు. నాకు ఇంకొంచెం టైం ఇస్తే పేర్లు పెట్టి పిలిచి మీకు అద్భుతాలు మార్చగారాలు జరుగుతాయి. కానీ ఇది అగ్ని అభిషేక కూటం కాదు, క్రిస్మస్ సంబరం ఇది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఒక క్రిస్మస్ సంబరం చెప్తున్నాను. ఏటా క్రిస్మస్ సంబరం? ఆవిడకి ఒక అమ్మాయి పుట్టింది, 9 సంవత్సరాల వయసు ఉంది, 10 సంవత్సరాల వయసు ఉంది ఆ అమ్మాయికి. మళ్ళీ అబ్బాయి కావాలని కోరుకుంటుంది, అందుకని ఆపరేషన్ చేయించుకోలేదు. పైగా ఈ కడుపులో 22, ఈ కడుపులో పెళ్ళయ్యా అప్పటికి, హల్లెలూయా. ఈ కడుపులో 3, హల్లెలూయా, ఈ 3 కంతులు ఉంటే అవి కూడా గర్భసంచిలో ఉన్నాయంట. ఇక్కడ పిల్లలు పుట్టలేని వాళ్ళకి ఖచ్చితంగా చెప్తున్నాను, మరలా వచ్చే సంవత్సరం నువ్వు కొడుకుని ఎత్తుకుని వస్తావు. చప్పట్లో కొట్టి నథింగ్ నెవర్. ఖచ్చితంగా ఈ స్వరము ఎవరైతే వింటున్నారో, ఈ వాయిస్ ఎవరైతే గర్భము లేక పిల్లలు లేక కన్నీటితో బాధతో ఉన్నారో, మరలా వచ్చే సంవత్సరానికి నీవు కవల పిల్లలు ఎత్తుకుని రాబోతున్నావు, మగ బిడ్డలు ఎత్తుకుని రాబోతున్నావు. హల్లెలూయా. ఆ బిడ్డకి చెప్పేది ఏమైనా తెలిసే, వచ్చే సంవత్సరం మళ్ళా నువ్వు కొడుకుని, అది కూడా ఎలా ఉంటాడంటే తెల్ల జాంకాయలాగా ఉండే కొడుకుని ఎత్తుకుని వస్తా, వెళ్ళిపో అని ప్రార్థన చేసి పంపించాను. యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. 3 కంతులు ఏమైపోయినాయి అంటే ముద్ద కింద తయారైంది. హల్లెలూయా. ఆ ముద్ద బిడ్డ అయ్యాడు. అండ పిండ బ్రహ్మాండమై మగ బిడ్డ జన్మనివ్వడం. హల్లెలూయా. కృష్ణా జిల్లా అంతా కదిలిపోయింది. వాళ్ళు డాక్టర్లు ఆశ్చర్యపోయారు. అందుకే యెషయా ప్రవచన గ్రంథంలో అమ్మాయి లబ్బా అలాగే చూస్తామంటే అంతే ఎలాగ చూడు. హల్లెలూయా.
వచ్చేస్తుంది. హల్లెలూయా. మరి నేను నా అనుభవం చెప్తున్నాను. అలాగా ఆ పక్కే చూపు చూపు అంతాను నేనేమో నా చూపు అంతా నీ మీద ఉంది. ఇలా రావయ్యా. హల్లెలూయా. ఇలా పెట్టి ఇలా పట్టుకుని అలా అన్నాడు అనుకో డాక్టర్ గారు, ఇక్కడ జారిపోద్ది. అవునా కదా? ఇప్పుడు మానసికంగా ఎంత కృంగిపోయారంటే సమాజం ఏం కాదు. ఇలా పట్టుకుని అగ్గిపెట్టి పక్కన పెట్టారు. హల్లెలూయా. ఇలా పట్టుకుని అలా పైకి కింద చూస్తాడు. ఒక ఫ్యాన్ ఎట్టి, ఒక ఏసీ ఎట్టి, శుభ్రంగా అన్ని మొత్తం అన్ని రాసి ఇవన్నీ చేయించుకుని వచ్చాయి. వెళ్ళిపో, రిపోర్ట్లన్నీ చేయించుకుని వచ్చాయి. వచ్చామన్నా హల్లెలూయా. చేశాక ఆ అన్న టెన్షన్కి, ఆ చూసిన చూపుకి లేని షుగర్ కూడా పెరుగుతుంది. ప్రతి ఒక్కరిలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, బీపీ లెవెల్స్ పెరుగుతాయి. ఎందుకని లోన అయ్య బాబా బతకాలి బాబా, చచ్చిపోతున్నా బాబా. డాక్టర్ గారు అలా చూసి అసలు చాలా బాబు డాక్టర్ గారు ఎవరున్నా మా ఇంటి డాక్టర్ గారు తెలుసా అని అనుకుంటాం. తీరా చూసి అడిగెళ్ళాక దాంట్లో ఏదో ఒకటి ఉంటుందో ఉండదా చెప్పండి. అలా నువ్వు ఎంత పాలు కాచుకున్నా గుండుగులో ఏదో తేడా ఉంటుందో ఉండదా? అబ్బాయి కాసేసిన పాలు గుండుగులోని మళ్ళీ పాలు వేసేసి కాసే ఏమైపోతుంది? నేను నీకు రాను, ఇరిగిపోతాను అంటే పాలు గిన్నె కడగకపోతే ఏమవుతుంది? పాలన్నీ ఇరిగిపోయి పెంట పాలు అయిపోతాయి. కాబట్టి ప్రియులారా వింటున్నారా? ఆ రిపోర్టుల్లో ఏదో ఒకటి అట్టుకెళ్తాం. అట్టుకెళ్తే అక్కడి నుంచి అమ్మయ్యా ఇక్కడి నుంచి ఒక కుటుంబం ఫ్యామిలీ అంతా దొరికింది. ఈరోజు మొత్తం, ఈరోజు చాలా నేను ఎందుకు చెప్తున్నానంటే పరమ డాక్టరు 2025 సార్వత్రిక సంఘానికి ఆయన పడిన గాయాల ద్వారా 53వ అధ్యాయము యెషయా గ్రంథము 5వ వచనం లేఖనము ఇంకా బ్రతికే ఉంది. నా దేవుని వాక్యము ఇంకా సజీవంగా ఉంది, బ్రతికే ఉంది. హల్లెలూయా. నీ సమస్య ఏదైనా నీ పరిష్కారము నా దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా.
అల్బ రండక సట్టక రిమంత్రకులు దేవుడు విడిపిస్తాడు. భయపడకు. నీ కప్పు ఉందా? ఇంటి పైన కప్పు లేదా? భయపడద్దు. ఒక అడ్రస్ ఉంది నీ దగ్గర, రామచంద్రపురం. రాసుకో, రామచంద్రపురం. నువ్వు రామచంద్రపురం ఆడు వదలనంటే నేను కుదరదు, నేను వదలను. ఆడంతే అని నువ్వేమనుకున్నా సరే. హల్లెలూయా, స్తోత్రం చేయండి. మీరు భోజనం చేసిన వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి అమ్మా గట్టిగానే. కోళ్ళు చేస్తాను ఇదిగో అల్లరి చేస్తున్నాడు అంటున్నాడు ఒక ఆయన. హల్లెలూయా. వాళ్ళ అబ్బాయి ఎంత పని చేస్తుందో వాక్యం చూడండి. హల్లెలూయా. క్రిస్మస్ అయిపోయింది, ఇలా చెట్టు ఇంకా వెలుగుతూనే ఉంది. స్తోత్రం సెపరేటే. హల్లెలూయా. Wish you happy Christmas అంటే చాలు, చప్పట్లు కూడా వేస్తారు. హల్లెలూయా. ఎప్పుడైనా మనసారా ఇంట్లో అందరూ నవ్వుకున్నారా? అందరూ నవ్వుకుంటే ఇంట్లో ఒకడు అంటాడు, చేపల కూర బాగోలేదు, బాగోలేదు చేపల కూర. యా ఎందుకు బాగోలేదు? ఆ కొత్తిమీర వేయలేదు. ఆడికి ఏదో ఒకటి గొడవ గలిబిలి చేయాలి. ఈ రోజుల్లో అదే చెప్తున్నాను, మానసిక రోగులు, మానసిక సమస్యలతో చాలా మంది స్ట్రగుల్ అయిపోతున్నారు. నిద్ర కూడా పట్టలేకుండా చాలా మంది జీవితాల్లో నెమ్మది లేకుండా ఉంటున్నారు. అలాంటి వారికి ఒక ప్రవచనాన్ని చెప్పమన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. రాబోతున్న 2025 చంటి బిడ్డలాగా నీ నిద్ర పట్టబోతుంది, బ్లడ్ పెరగబోతుంది. ఇప్పుడు ప్రవచిస్తున్నాను, నీకు నమ్మకం ఉంటే, నీకు విశ్వాసం ఉంటే ఈ సత్యాన్ని నువ్వు తీసుకుంటావు. అందుకే సత్యము, నేనే సత్యం అన్నాడు యేసయ్య. హల్లెలూయా. సత్యమునందు నిన్ను ప్రతిష్ఠ చేశానన్నాడు. హల్లెలూయా. ఏ సత్యమైతే కేడముగా డాలుగా ఉందో అదే సత్యము శరీరధారుడిగా భూమి మీద వచ్చిన రోజు. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చింది యేసుక్రీస్తు ప్రభువు వారే, కానీ ఆయనలో మరొక అద్భుతమైనటువంటి కోణం ఉంది. ఆ కోణం పేరు కృప, సత్య సంపూర్ణుడు. హల్లెలూయా. నీకు యేసయ్య ఎలా కాపాడుతాడు తెలుసా? హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక గోపాత్ముడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇతను నేను, హల్లెలూయా, నా ఆత్మ, నా జీవితం. హల్లెలూయా. ఇతను నువ్వే. అయితే కృప సత్య సంపూర్ణుడు శరీరాన్ని ఆకారంగా ధరించుకుని వచ్చేం చేశాడంటే ఇట్లా కాపాడారు నిన్ను.
ఎట్లా కాపాడారు చెప్పండి? ఏ దేవుడైనా నిన్ను ఎలా కాపాడారో చెప్పండి. ఇలా చాపిన దేవుడు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇలా చాపి నువ్వు అటు ఇటు వెళ్ళిపోకయ్యా, ఇలా ఉండవయ్యా. హల్లెలూయా. అయ్య బాబు, 1 గంట అయిపోతే ఎవరు బాబు ఈ రోజు కదా. హల్లెలూయా. యేసయ్య ఎలా ఉన్నారా లేకపోతే ఎలా ఉన్నారు చెప్పండి, చెప్పాలి. ఇదిగో ఇది నిలువుగా ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం నిలబడడానికి అక్కడ తేడా లేదు, మేకేసి కొట్టేశారు ధర్మశాస్త్రాన్ని. ఇప్పుడు ఆయన ఏం చేశారంటే కృపా సత్యముగా ఇలాగా కాపాడారు. ఇప్పుడు మేము కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. ఇప్పుడు కనబడుతున్నామా మనం? వెనకాల కనబడుతున్నామా? ఈ రక్తము త్రాగుతున్నావు నీవు, ఈ శరీరం తింటున్నావు నువ్వు. ఎలా మీరు ప్రభురాత్రి సంస్కారం అంటారేంటి అంటారు చాలా మంది. వెళ్ళిపోయాడు మళ్ళీ ఆయన ఏమో వెళ్ళిపోతున్నాడు ఆత్మ, ఆయన మళ్ళీ వచ్చేయండి రండి అంటున్నాడు. హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడు. అందుకే మన యేసన్న గారు రాశారు పాట, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నయా, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోక. కనబడదు, కనబడగలగా చక్రవర్తివి నీవేనయ్యా, నీ మానానికే నా సన్మానానికే కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవేనయ్యా. నూతన క్రియలు చేయుచున్నామని నీవు సెలవీయగా నీ నాయి. హల్లెలూయా.